Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం మామిడికాయ పప్పు చేస్తున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా చూద్దామండి. ఇక్కడ చూసారా, కందిపప్పు తీసుకుందాం. కందిపప్పు ఈ కప్పు తీసుకుందాం. అంటే ఈ కప్పుకి ఈ మామిడికాయ సరిపోద్ది. అర్థమైంది కదండి. ఈ పప్పుని ఏం చేసామంటే 4 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం. అదే ఈ పప్పు. కేవలం మీకు ఈ కొలత అర్థం కావడం కోసమే నేను ఈ కప్పు చూపిస్తున్నాను తప్ప దీనికి సంబంధం లేదు. ఆల్రెడీ మనం దీన్ని ఉడకబెట్టుకుని తయారు చేసుకుని రెడీగా పెట్టుకున్నాం. తర్వాత ఉల్లిపాయలు, ఈ పక్కన చూసారా నూనె, మిగతా పదార్థాలు చూడండి. దీనికి పసుపు, కారము, ఉప్పు, ఇంగువ, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. అంతే, బ్రహ్మాండంగా వస్తుంది మామిడికాయ పప్పు. మామిడికాయ పప్పు గురించి చెప్పాల్సిన పని లేదండి. కానీ ఒక కొత్త పద్ధతిలో, పాత ట్రెడిషనల్ పద్ధతిలో మామిడికాయ పప్పు చేస్తే ఎంత బాగుంటుందో మీరు స్టెప్ బై స్టెప్ చూడండి. ఇక చేసేద్దామా మామిడికాయ పప్పు? దానికి ముందు మామిడి పండుని గుళ్ళో అమ్మవారికి లేదా అయ్యవారికి సమర్పించి లేదా దానం ఇచ్చి ఎందుకు తినమని పెద్దలు చెప్తారు. మొదటిదండి, మామిడి పండు సంవత్సరంలో ఒక్కసారి వచ్చే పండు. దేవతలకి, పితృదేవతలకి చాలా ప్రీతికరమైంది. అందుకనే గుళ్ళో ఇచ్చి కానీ లేదా దానం ఇచ్చి కానీ కాస్త పెద్దవాళ్ళు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా అత్తగారు కావచ్చు, మదర్ కావచ్చు, ఎవరైనా సరే కోడలకు కానీ కూతురికి కానీ ఏం చేస్తారంటే తీసుకెళ్లి ఆ వైశాఖ మాసంలో వచ్చే ఆ పండుని, అంటే సంవత్సరంలో ఒకసారి వచ్చే పండుని వాళ్ళకి గుళ్ళో ఇప్పించి కానీ లేదా దానం ఇప్పించి కానీ ఆ తర్వాత తినమని చెప్తారు. ఇలా చేయటం వల్ల కొత్త దంపతులకి పండంటి బిడ్డ, మంచి కీర్తి, ఆయుష్, పేరు తెచ్చే సంతానం కలుగుతుందని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. దీని గురించి ఒక గాథ చెప్తానంటే, మీరు దానం ఇచ్చినా గుళ్ళో ఇచ్చినా ఏదైనా చేయాల్సిన విధి ఒకటి ఉందండి. ఒక చిన్న గాథ చెప్తాను. ఇది శాస్త్రంలో ఉన్నదే నేను చెప్తానండి, శాస్త్రంలో లేదు నేను చెప్పను. నేను ప్రతిసారి చెప్తాను, నా సొంతంగా నేను ఏమి చెప్పను. ఒక రాజుగారికి ఇద్దరు భార్యలు, సంతానం లేదు. సరే, సంతానం కోసం ఒక మునీశ్వరుని సంప్రదిస్తే ఆ మునీశ్వరుడు ఏం చెప్పాడంటే, వైశాఖ మాసం వచ్చింది కదా, సంవత్సరంలో వచ్చే తొలి మామిడి పండు ఉంది, నేను రెండు రెండు పళ్ళు పూజ చేసి ఇస్తాను, మీ ఇద్దరు భార్యలకి ఇచ్చి ఒకటి వాళ్ళు తిని ఒకటి వేరే వాళ్ళకి ఇమ్మని చెప్తారు, అంటే దానం ఇవ్వమని చెప్తారు. సరే అని ఆ పూజ అంతా అయిపోయింది. ఆ మునీశ్వరుడు ఇచ్చిన 4 పళ్ళను తీసుకెళ్లి పెద్దరాణికి 2, చిన్నరాణికి 2 ఇచ్చారు. సరే, పెద్దరాణి చూసింది ఆ పళ్ళని. ఒక పండు బాగా నిగనిగలాడుతూ అద్భుతంగా ఉంది, చూడగానే అస్సలు ఆగలేకపోయింది. రెండో పండు కొద్దిగా బాగలేదు, డ్యామేజ్గా ఉందన్నమాట. సరే, సమస్య ఏమైందంటే ఇప్పుడు ఒకటి దానం ఇచ్చి ఒకటి తినమని చెప్పారు.
మునీశ్వరులు. ఏం చేయాలి? వెంటనే పెద్దరాణి ఏం చేసింది అంటే ఆ బాగలేని పండుని తాను ఉంచుకొని బాగా ఉన్నది తినాలనిపించేది అంత చక్కటి పండుని దానమిచ్చింది. చిన్నరాణి ఏం చేసింది, ఆ రెండు పళ్ళను తను కూడా చూసింది. అలాగే చూసి రైట్ ముందు నేను తినేది ముఖ్యం, తర్వాత సంగతి తర్వాత అని చెప్పి ఆ బాగలేని పండుని, చూడటానికి కూడా ఇబ్బందిగా అనిపించే ఆ పండుని దానం ఇచ్చి ఆ తర్వాత బాగున్న పండుని తను తింది. కొంతకాలానికి ఇద్దరు ప్రసవించారు. కానీ పెద్దరాణికి అద్భుతమైన తేజస్సుతో సంతానం కలిగింది. రెండో రాణికి మీకు అర్థమయ్యే ఉంటుంది, నేను చెప్పకూడదు నా నోటితోటి. కాబట్టి ఎప్పుడూ కూడా దానం ఇచ్చేది ఎప్పుడూ కూడా మంచిదే ఇవ్వండి. చాలా మంది పాడైపోయినాయి, చాలా తక్కువ మంది అండి చేసేది, అందరూ చేయరు. ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఎప్పుడు పాడైంది ఇవ్వకూడదు అంటే అది చాలా అరిష్టం, శాస్త్రం కూడా. కాబట్టి దీనివల్ల మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గుడిలో సమర్పించేది కావచ్చు, దానం ఇచ్చేది కావచ్చు, ఏదైనా సరే మీరు ఎంత మంచిగా తింటారో అంతకు మించిన దానం ఇచ్చినప్పుడు మాత్రమే ఆ ఫలితం కలుగుతుంది. అలాగే మీరు దోసకాయ కావచ్చు, చెరకు, బెల్లం ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న మన పొరపాట్లు చేస్తాం కదా, అవన్నీ మనం దానం ఇచ్చి పోగొట్టుకోవచ్చు. అలాగే మీకు అర్థమైంది కదండి. మరొక విషయం, అలాగే మజ్జిగ దానం చేస్తే సంపదలు కలుగుతాయని కూడా శాస్త్రం చెప్తుంది. ఈ సందర్భంలోనే ఒక విషయం చెప్తానండి. జంట అరటి పళ్ళు తింటే కవల పిల్లలు పుడతారా? చాలా మంది అది అపనమ్మకం అండి. శ్రీ మహావిష్ణువు శాపం వల్ల రంభ అరటి చెట్టుగా పుట్టింది. అలా జంట అరటి పళ్ళు తినటం వల్ల ఎలాంటి ఇది లేదని శాస్త్రం చెప్తుందండి. కాకపోతే తాంబూలంలో మాత్రం జంట అరటి పళ్ళు పెట్టి ఇవ్వకూడదు అంటారు. ఎందుకు అంటే ఆ పెట్టినప్పుడు ఈ మాట చెప్తారు, కవల పిల్లలు పుడతారు ఇట్లా అని చెప్తారు. కాదండి, ఏకఫలం పెట్టకూడదు కాబట్టి అలా చెప్తారు. ఓకేనా? ఇక మామిడికాయ పప్పులోకి వెళ్ళిపోదామా? పొయ్యి మీద అలాంటి గిన్నె పెట్టుకోండి, వాటర్ పోసుకోండి. ఈ వాటర్ హీట్ అయ్యే లోపు ఏం చేయాలంటే మన మామిడికాయని మనం శుభ్రంగా కట్ చేసుకుందాం. చూడండి, సహజంగా ఈ మామిడికాయని కూడా కుక్కర్లో కూడా పెట్టి చేస్తారు, కానీ ఇలా చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. దానికోసమే నేను పప్పు మాత్రమే కుక్కర్లో వండి ఈ యొక్క మామిడికాయ పప్పుకి మామిడికాయ ముక్కల్ని ఇలా ఉడకపెట్టుకుందాం. చూడండి, అలా కట్ చేసుకున్నాం కదా మామిడికాయని. ఇప్పుడు ఏం చేయాలంటే టేస్ట్ చూడాలి, ఎందుకంటే పుల్లగానే ఉంటేనే మనము మామిడికాయ పప్పు చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూద్దాం. సహజంగా ఓకే అండి, ఈ టైంలో వచ్చే కాయలైనా చక్కగా పుల్లగా ఉంటాయి. ఇప్పుడు ఆ వేడి నీళ్ళల్లో వేసేసుకుందాం. ఇలా చేస్తే మామిడికాయ పప్పు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, అలా అనగానే మెత్తగా అయింది. ఇక ఏం చేస్తారంటే పొయ్యి ఆపేసి దింపేసేసుకొని బాండి పెట్టేసుకుందాం.
పొయ్యి మీద పాన్ పెట్టుకున్నాము, తర్వాత ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కూడా హీట్ అయింది. దాంట్లోనే తాలింపు గింజలు లైట్గా ఒకసారి కలిపేసేసి, అవి మాడకూడదండి, సిమ్లోనే పెట్టుకునే తాలింపు పెట్టుకోండి. తర్వాత ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసేటప్పుడు జాగ్రత్త, దూరంగా ఉండాలి, చెప్పా కదా. తర్వాత కరివేపాకు, ఇప్పుడు పసుపు, తర్వాత ఇంగువ. ఇప్పుడు ఇంగువ మొత్తం వేసేస్తుంది, నిదానంగా కలుపుతుంది. ఆనియన్స్ అండి, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా వేసాం. ఇప్పుడంటే కుక్కర్లు ఉన్నాయి కాబట్టి మనం ఉడకబెట్టుకొని చేస్తున్నామండి. పాతకాలంలో కుక్కర్లు ఏం లేవు కదండి, చక్కగా ఇలాగే చేసేవాళ్ళు. పప్పుచారు కానీ పప్పు కానీ చేయాలంటే దాదాపుగా 3 గంటలు 2 గంటలు పట్టేది పప్పు చేయాలంటే. ఆ ఉడికి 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 అంత టైం పట్టేది. అలా చేసేవాళ్ళండి. ఈ జనరేషన్ వాళ్ళ కోసం చెప్తున్నారండి. చూడండి, ఏ పొజిషన్లో ఏది వేయాలని మీకు తెలియడం కోసమే అలా చక్కగా చూపిస్తాం అన్నమాట. కలర్ రావాలి, మీకు అర్థమైంది కదా ఎంతవరకు మనం ఫ్రై చేసుకోవాలో. ఇప్పుడు ఏం చేద్దామంటే, మనం ఉడకబెట్టుకున్నాం కదా, నిదానంగా చూడండి, టెంకి కూడా వేసాము దాంట్లోనే, దాంతోనే కలిపే కదా మనం ఉడకబెట్టుకుంది. ఈ మామిడికాయ పప్పులో ఆ టెంక్ అనేది ఉంచి ఉడికించి దాంట్లో ఉంచితేనే ఆ టేస్ట్. కారం అండి, ఉప్పు చూసారు కదా, ఉప్పు చూసారు కదా, ఏ ఉప్పు వేసామో అలా బాగా కలిపేసుకోండి.
దీంట్లో వడియాలు, అప్పడాలు లాంటివి నంచుకొని తింటే అసలు సూపర్ అండి. లేదా వామిర్చి కానీ. ఈ పప్పు చేసుకున్నప్పుడు మీరు ఫ్రైలు ఏం చేసుకోవద్దు. ఈ బెండకాయ దొండకాయ ఫ్రైస్ ఉంటే అలాంటివి ఏం చేసుకోకండి. చక్కగా వడియాలు కానీ, అప్పడాలు కానీ, అప్పడాల ముద్దలు కానీ, వామిర్చి కానీ ఇలా చూసారా, అలా అంతా కలిసింది కదా. ఇప్పుడేం చేద్దామంటే మనం ఉడికించిన పప్పు దాంట్లో వేసేయండి. అదనమాట. నిదానంగా అండి. చూసారా, అది ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కదా, ఖచ్చితంగా అందరికీ అనిపిస్తుంది. అది మంచి స్మెల్. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, కారము, పప్పు, మామిడికాయ. అది సహజంగా పులుపు అండి. ఎప్పుడు కూడా పులుపు సంబంధించిన ఏవైనా సరే మధ్యాహ్నం పూట ఒక్క పూటే తినండి. పులుపు ఎప్పుడు రెండు పూటలు తినకూడదు. మేము వాళ్ళకి వీళ్ళకి పంపిస్తుంటాం కదండి, అది నా అలవాటు. స్టాఫ్ కూడా ఉంటారు కాబట్టి ఎక్కువ చేసాము, దాన్ని బట్టి చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ మామిడికాయ పప్పుని చెయ్యండి. ఎలా వచ్చిందో ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీ వాళ్ళు ఎవరికైనా పంపండి. కొద్దిమీర పైన చల్లండి. ఒక లైక్, ఒక షేరు, కామెంట్ అండి. Thank you. Me 64 Arts. Thank you.